భారతదేశంలో అన్ని మతాల నుంచి, అన్ని కులాల నుంచి యేసుక్రీస్తు ప్రభువే నిజమైన దేవుడు అని అనేకులు అనేక వందల సంవత్సరాలుగా అంగీకరిస్తున్న సమయంలో ఈ మధ్య అంటే కొద్ది సంవత్సరాలుగా వినబడుతూ దినదినము అది అంటే ఫోర్స్ఫుల్గా ఇంకా ముందుకు వస్తున్నటువంటి విషయము, అంశము, దళితులు యేసుక్రీస్తు ప్రభువును నమ్మితే వాళ్ళకున్న రిజర్వేషన్స్ తీసేయాలి, వాళ్ళకున్నటువంటి ఆ క్యాస్ట్ని మార్చివేయాలి అనేటువంటి ఒక ప్రతిపాదన బలముగా వినబడుతూ ఉంది. ఇంకా ఇతర ఏ క్యాస్ట్కి కూడా అది వర్తించడం లేదు, ఓన్లీ ఎస్సీలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. దళిత క్రైస్తవులను ఇక నుంచి వాళ్ళను ఎస్సీలుగా గుర్తించకూడదు అనేటువంటి విషయము, మరి దీన్ని ఆమోదించాలి అనే దిశగా కూడా వెళ్తున్నట్టుగా కనబడుతుంది. దీని విషయంలో మీరేమంటారు? ఒకవేళ ఇది జరిగితే దీనికి అంత భయపడాలా, లేదా ఏ విధంగా ముందుకెళ్ళాలి ఎస్సీలుగా ఉండి యేసును నమ్మినటువంటి వారు?
ఇదంతా కూడా సువార్తకు విరోధంగా జరుగుతున్నటువంటి కుట్ర.
సార్.
బేసికలీ సృష్టికర్త మీద తిరుగుబాటు చేసి భూమి మీద పడ్డటువంటి ఆ సైతాను ఇప్పుడు వాడు భూలోకాన్ని పరిపాలిస్తున్నాడు.
సార్.
ఆ సృష్టికర్త నరావతారం ఎత్తాడు, ఆయన పేరు యేసుక్రీస్తు. కనుక ఆ పరలోకంలో స్టార్ట్ అయిన ఆ వైరము ఈ భూమి మీద ఇంకా నడుస్తూ ఉన్నది. ఇది అర్మగెదోను యుద్ధం దాకా కొనసాగి ఫైనల్గా సైతాన్ ఓడిపోతాడు. అప్పటిదాకా ఈ ఘర్షణ ఉంటుంది. అందులో భాగమే నానా విధాలుగా క్రైస్తవుల మీద దాడి చేయడము, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడము, వాళ్ళని హింసించడము, వాళ్ళకు వచ్చేటటువంటి లాభాలు రాకుండా చేయడము, వాళ్ళు బ్రతకలేని పరిస్థితి కల్పించాలని కుట్ర, కక్ష పూనడం, ఇవన్నీ కూడా it is the devil expressing his hatred against the true God. నిజమైన దేవుని మీద సాతాను తన ద్వేషాన్ని వెళ్ళగక్కడమే, ఇంకేం లేదు. రెండవ కీర్తన నెరవేరుతుంది.
సార్.
భూరాజులు యెహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా ఆలోచన చేయుచున్నారు, నిలువబడి ఉన్నారు, ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు. కనుక ఇదంతా కూడా సువార్తకు విరోధంగా, సువార్త వ్యాపించకుండా వీళ్ళు రకరకాల కుతంత్రాలు పన్నుతున్నారు. అందులో వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మాలలు మాదిగలు, మాల సోదరులు మాదిగ సోదరులు, వాళ్ళు చాలామంది క్రైస్తవులుగా చలామణి అవుతున్నారు, క్రీస్తునే విశ్వసిస్తున్నారు. మీరు క్రైస్తవులైతే మీకు ఎస్సీలకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్లు మేము ఇవ్వము అని అంటున్నారు. ఇది పక్కా అన్యాయం. ఇది
సార్.
ఇంతకన్నా పచ్చి అన్యాయం అనేది, దుర్మార్గం అనేది ఇంకోటి ఉండదు.
హ్మ్.
అది మనకు అవసరమా కాదా, భయపడాలనా లేదా అనేది సెకండ్ ఇష్యూ.
ఆ! హ్మ్.
దాని మీద అడ్రస్ చేద్దాం తర్వాత ఎలా ఎదుర్కోవాలని. ఇలాంటి ఆలోచన పరమ దుర్మార్గమైన ఆలోచన.
హ్మ్.
ఎందుకంటే ఒక సిక్కు మతస్థుడు లేకపోతే ఒక బీసీ యేసు ప్రభువుని అంగీకరిస్తే అతనికి ఉండే రిజర్వేషన్ కంటిన్యూ అవుతుంది, అతని కులము స్టేటస్ మారదు.
హ్మ్.
కానీ ఒక మాల ఒక మాదిగ యేసు ప్రభువుని అంగీకరిస్తే స్టేటస్ మారిపోతుంది. ఎందుకు మారాలి? ఈ వివక్ష ఏంటి అంటే వాళ్లకు వేరే వాళ్ళకేమో మత స్వేచ్ఛ ఉన్నది, ఒట్టి మాలకు మాదిగకే మత స్వేచ్ఛ లేదా?
హ్మ్.
రాజ్యాంగం అదే చెప్తుందా?
హ్మ్.
ఈ మాటకు ఎవరు సమాధానం చెప్పరు.
హ్మ్.
మొత్తం ఇది కాంగ్రెస్ మొదలుకొని అందరూ కలిసి, కాంగ్రెస్ ఇప్పుడు బీజేపీ అందరూ కలిసి చేసినటువంటి భయంకరమైన కుట్ర ఇది.
హ్మ్.
ఇప్పుడు మొట్టమొదట భారతదేశాన్ని పరిపాలించింది కాంగ్రెసే కదా.
అవును.
మరి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు అప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా.
హ్మ్.
ఆయన ఉన్నప్పుడు మరి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇచ్చారు, దాన్ని పట్టుకొని వేలాడుతున్నారు ఇంతవరకు.
హ్మ్.
ఆ ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఇప్పటిదాకా అది ఆర్డర్ ఆర్డర్గానే ఉండిపోయింది, కానీ అది చట్టముగా లోక్సభలో చర్చించి దాన్ని చట్టం చేయలేదు.
హ్మ్.
ఒక ఆరు నెలల లోపల చేయాలి రూల్ ప్రకారం అయితే, వాళ్ళు చేయలేదు. మరి చేయకపోయినా దాన్ని పట్టుకొని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు.
హ్మ్.
ప్రశ్నిస్తే సమాధానం చెప్పడం లేదు.
హ్మ్.
రంగనాథ్ మిశ్రా కమిషన్ వేశారు. రంగనాథ్ మిశ్రా గారు భారతదేశం అంతా ఎక్స్టెన్సివ్గా పర్యటన చేసి యేసు ప్రభువుని నమ్ముకోక ముందు అంటరాని వారుగా ఎంచబడ్డారు, యేసును నమ్మిన తర్వాత కూడా వాళ్ళు అంటరాని వాళ్ళుగానే ఎంచబడుతున్నారు. స్టేటస్ పరిస్థితి ఏమీ మారలేదు, బోలెడు డబ్బులేమి వచ్చి పడలేదు, అదే గుడిసెల్లో ఉంటున్నారు.
హ్మ్.
వాళ్ళకు మనము ఈ రాయితీలు రిజర్వేషన్లు ఇవ్వకపోవడం అన్యాయం. వాళ్ళకు గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ యథాతథంగా ఏ దేవుణ్ణైనా నమ్ముకొని వాళ్ళకు మనము ఎస్సీ కమ్యూనిటీకి మనం ఇవ్వాల్సిందే రిజర్వేషన్లని అవుట్రైట్గా ఓపెన్గా వారు పాజిటివ్గా రిపోర్ట్ ఇచ్చారు.
హ్మ్.
ఇచ్చిన తర్వాత నేషనల్ ఎస్సీ కమిషన్కు వాళ్ళు రెఫర్ చేస్తే వాళ్ళు కూడా మేమేం వ్యతిరేకం కాదు, ఇచ్చేసేయండి వాళ్ళకని కూడా అప్పటి ప్రభుత్వానికి చెప్పారు.
హ్మ్. హ్మ్.
చెప్పినా కూడా ఈ రెండు రిపోర్ట్స్ బుట్టదాఖలు చేసి ఇన్ని సంవత్సరాలు ప్రెషర్ చేసి మన మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారు క్రైస్తవ సమాజం మీద.
హ్మ్.
మీకు రిజర్వేషన్లు ఇవ్వము, యేసు ప్రభువుని నమ్ముకుంటే రిజర్వేషన్లు అంటే వీళ్ళు యేసు ప్రభువును ద్వేషించడమే. ఇది యేసు ప్రభు మీద ఒక దుర్మార్గమైన కుట్ర.
హ్మ్.
అంతకన్నా వాళ్ళకి న్యాయమైన కారణమేమీ లేదు.
హ్మ్.
యేసు ప్రభువుని నమ్ముకుంటే వాళ్ళకి పోయింది ఏమి నష్టమే, దేశానికి నష్టమే ఉండదు. ఏం వ్యాపారం జరగదా? రెవెన్యూ రాదా? ట్యాక్సులు రావా? ఏంటి నష్టం? అది పరలోకంలో ప్రారంభమైన వైరము ఇప్పుడు ఇక్కడ ప్రదర్శితమవుతూ ఉన్నది. It is Satan's strategy, సైతాను యొక్క వ్యూహం సువార్త వ్యాపించకుండా. మళ్ళా ఇప్పుడు కొత్త కమిషన్ ఏదో వేస్తున్నారు. ఈ కమిషన్ కూడా మనకు అనుకూలంగా చెబుతాడని మనకి నమ్మకం లేదు. అనుకూలంగా చెప్పినా సరే రంగనాథ్ మిశ్రా కమిషన్ రిపోర్టుకు ఏమి గతి పట్టిందో దీనికి అదే గతి పడుతుంది.
హ్మ్.
ఎప్పటికీ వీళ్ళు మీరు ఎస్సీస్గా ఉన్న ఏ కులం ఏ కులంలో ఉన్నా అదే కులం కొనసాగుతుంది, మీరు ఏ దేవుణ్ణి నమ్ముకున్నా దానికి సంబంధం లేదు అనే లా పాస్ చేస్తే ఇప్పటికిప్పుడు భారతదేశ జనాభాలో నూటికి ముప్పై శాతం, నూటికి ముప్పై మంది రోడ్ల మీదకి వచ్చి మేము క్రైస్తవులమని ప్రకటించుకుంటారు.
హ్మ్. హ్మ్.
రెండు శాతం అనేది బూటకప్పు లెక్క.
హ్మ్.
రెండు శాతం కాదు, చాలా పెరిగిపోయింది.
హ్మ్.
అందుకే వీళ్ళు భయపడుతున్నారు. నిన్న మొన్న జరిగిన సెన్సస్లో కూడా ఇంకా రెండు శాతం అన్నారు.
హ్మ్.
స్వాతంత్రం వచ్చినాక మొట్టమొదటిసారి తీసినటువంటి జనాభా లెక్కల్లో కూడా రెండు శాతం క్రైస్తవులను రాశారు. రీసెంట్గా కూడా రెండు శాతం అన్నారు. మరి మతం మార్పిడి ఎక్కడ జరిగింది? రెండు రెండే ఉందిగా.
అవును.
ఎందుకు ఉలికి పడుతున్నారు? ఎందుకు బాధపడుతున్నారు? ఎందుకు భయపడి చేస్తున్నారు? చాప కింద నీరులాగా యేసు ప్రభువే నిజమైన దేవుడు, రక్షకుడు అన్న విశ్వాసం విస్తరిస్తూ ఉంది, వ్యాపిస్తూ ఉంది. సరే, ఉంటే ఉన్నది, దాని పేపర్ మీద కన్నా రాకుండా వాళ్ళని అణిచివేయడానికి, వాళ్ళని భయపెట్టాలి అని ఇది ఒక్కటే పాలసీ వాళ్ళు చేసుకున్నారు.
హ్మ్.
కాబట్టి ఇది కేవలము అన్యాయము. అసలు మాకు మాకంటే నాకు వ్యక్తిగతంగా కాదు, I'm a casteless Indian.
Sir.
మా తాతల నాటి నుండి మా సర్టిఫికేట్లు, మా తాతగారి సర్టిఫికేట్, మా నాన్నగారి సర్టిఫికేట్, నా సర్టిఫికేట్, నా కొడుకు సర్టిఫికేట్, ఇవన్నీ చూస్తే caste is Indian Christian, religion ఏమో క్రిస్టియన్, కులము ఇండియన్ క్రిస్టియన్ అని రాసుకున్నాం మేము.
హ్మ్. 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 హ్మ్.
మా మా నాన్నమ్మ బ్రాహ్మణు, తాత యాదవ, ఇటు తాత రెడ్డి, అన్ని కులాలు మా లోపలనే ఉన్నాయి. కనుక నేను నా కొరకు నేను మాట్లాడడం లేదు, కమ్యూనిటీ కొరకు మాట్లాడుతున్నాను.
హ్మ్.
కమ్యూనిటీ కొరకు మాట్లాడుతున్నాను. ఏంటంటే ఒకప్పుడు అణిచివేయబడ్డారు కనుక వాళ్ళు డెవలప్ కావడానికి అవకాశం ఇవ్వాలని రిజర్వేషన్లు ఇచ్చారు.
హ్మ్.
అంతేగాని రాముడినో కృష్ణునో నమ్మినందుకు ఇవ్వలేదుగా.
అవును.
మరి ఒక దేవుణ్ణి నమ్మినందుకు రిజర్వేషన్ ఇవ్వలేదు, ఇంకో దేవుణ్ణి నమ్మితే ఎందుకు తీసేస్తారు?
హ్మ్.
అణిచివేత ఉన్నదని ఇచ్చారు, అణిచివేత ఇంకా కొనసాగుతున్నప్పుడు ఎందుకు తీసేస్తారు రిజర్వేషన్?
హ్మ్.
కాబట్టి చాలా దుర్మార్గమైన ప్రక్రియ. దీనిని క్రైస్తవ సంఘాలు అన్నీ కూడా కలిసికట్టుగా ఒక్కుమ్మడిగా మూకుమ్మడిగా వచ్చి ఎదిరించాల్సిన అవసరం ఉంది. తప్పకుండా అందరూ లక్షల సంఖ్యలో స్వస్థత కూటాలకు, సువార్త కూటాలకు ఎలాగ వస్తారో అలాగే అంతకన్నా ఎక్కువ లక్షల సంఖ్యలో రోడ్లెక్కి మన అభీష్టం ఏంటో, మన అభిప్రాయం ఏంటో ప్రభుత్వానికి తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది.
హ్మ్.
దీన్ని మనం వ్యతిరేకించాలి.
క్రైస్ Okay sir. క్రైస్తవ సమాజంలో ఉన్న ఎస్సీలు దీని గురించి బాధపడతారేమో గాని, ఇతర క్యాస్ట్‌లో నుంచి కూడా యేసుని నమ్మిన వాళ్ళు ఉన్నారు గదా!
వాళ్ళకి అసలు ఎఫెక్టే లేదు. ఒక రెడ్డి ఉన్నాడు, రక్షింపబడ్డాక అతను రెడ్డే.
ఎఫెక్ట్ లే. ఆ!
ఇంకా ఇప్పుడు ఎట్లా ఉందంటే, అంతకుముందు రామకృష్ణారెడ్డి, మల్లారెడ్డి, ఇంకో రెడ్డి, ఇంకో రెడ్డి ఉన్నాడు అనుకో.
రెడ్డే గదా! హ్మ్.
బాప్తిసం తీసుకున్నాక బైబిల్ పేరు కావాలని పెట్టుకొని మోజెస్ రెడ్డి ఇట్లా పెట్టు పెట్టుకుంటున్నాడు.
అవును. అది మాత్రం ఎటు పోదు.
ఇంకా రెడ్డి రెడ్డి ఆయనకి ఏం పోయిందేమి ఉన్నది? కనుక బీసీలు అగ్రవర్ణాల్లోంచి రక్షణ పొందిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి ఏమి ఒక వెంట్రుక కూడా పోదు.
అంతకుముందు వాళ్ళకు సొసైటీలో ఏ గౌరవం అయితే ఉందో, అదే గౌరవం ట్రాన్స్‌ఫర్ అవుతుంది యేసు ప్రభువు నమ్మితే కూడా.
అదే గౌరవం అవుతుంది. నమ్మితే కూడా ఉంది.
కానీ దళితులు నమ్మితే మాత్రము అక్కడ ఏ గౌరవము అగౌరవం ఉందో, అదే అగౌరవం ట్రాన్స్‌ఫర్ అవుతుంది.
అదే అవమానం కంటిన్యూ అవుతుంది.
అంతే అవుతుంది గదా! మరిప్పుడు చర్చిలో ఉన్నటువంటి వాళ్ళే మాకిలాంటి అన్యాయం జరుగుతుందని ఎస్సీలు మాట్లాడినప్పుడు, వీళ్ళ పక్షంగా ఇతర క్యాస్ట్ వాళ్ళు మాట్లాడే అవకాశం ఉందంటారా? ఈనాడు ఉన్నటువంటి ఈ క్రైస్తవ క కమ్యూనిటీలను చూస్తుంటే?
క్రై అంటే ఇతర ఇతర కులాల క్రైస్తవుల అందులో న్యాయంగా ఆలోచించేవాళ్ళు మాట్లాడతారు.
సంఘ ఇతర కులాల క్రైస్తవులు వీళ్ళకి మద్దతిచ్చే
ఇప్పుడు న్యాయంగా మాట్లాడేవాళ్ళు, న్యాయం లేనోళ్ళు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందరూ జస్టిస్ మాట్లాడరు కదా.
హ్మ్.
న్యాయంగా ఆలోచించేవాళ్ళు తప్పకుండా దీన్ని ఈ ఈ కుల వివక్షని వ్యతిరేకిస్తారు.
ఓకే. ఒకవేళ సార్ ఇప్పుడు వీళ్ళందరూ కూడా సరే మాకు రిజర్వేషన్ ఏమొద్దు, యేసు ప్రభువే కావాలి అని ఒకవేళ ముందుకొస్తే ఏం జరుగుతుందంటారు?
ఏం చేయలేరు, <laughs> ఏం చేయలేరు.
హ్మ్.
నెత్తిన ఏమంటారు, నెత్తిన చేయి పెట్టుకొని గుడ్డ కప్పుకొని దివాలా తీసి అడుగులు పట్టిపోతారు వీళ్ళు.
హ్మ్.
అవును సార్, మా రిజర్వ్ ఇప్పుడు రిజర్వేషన్లు ఉన్నా సరే ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి,
ఎంతమందికొచ్చారు సార్? దానివల్ల ఎంత ఎంతమంది బాగుపడ్డారు?
ఎవరు బాగుపడ్డారు? ఎవరో ఒకరు తప్ప.
ఆ!
ఇప్పుడు రెండు పర్సెంట్ రెండు పర్సెంట్ ఉద్యోగాలు ఎస్సీలకు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. రెండు పర్సెంట్ అని అంటే నూరు ఉద్యోగాలు ప్రకటిస్తే అందులో ఇద్దరికి ఎస్సీలకి ఇవ్వాలి.
హ్మ్. ఎస్సీ కోటకి.
కానీ మరి నూరు ఉద్యోగాలు ఎప్పుడు వీళ్ళు ప్రకటించరు.
హ్మ్.
ఇరవై ఐదు ఇరవై ఐదు ఉద్యోగాలు ప్రకటించి ఇంటర్వ్యూ చేస్తారు. ఇరవై ఐదు పోస్టుల లోపల రెండు పర్సెంట్ ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తాం?
హ్మ్.
రెండు పర్సెంట్ అంటే యాభై మందిలో ఒకడు,
హ్మ్.
మరి పాతిక మందిలో సగం, ఒక నివనన సగం కోసి పట్టుకొచ్చి ఉద్యోగం ఇవ్వాలి.
హ్మ్. <chuckles> హ్మ్.
అంత హాస్యాస్పదమైన విషయం. వీళ్ళంతా చాలా కరడుగట్టినటువంటి దుర్మార్గము, ద్వేషంతో క్రైస్తవులకు వ్యతిరేకంగా ఇంత పెద్ద కుట్ర చేస్తున్నారు.
హ్మ్.
దేశంలో రాజకీయ పార్టీలు మొత్తం ఏకమై, ఒక్క కమ్యూనిస్టులు తప్ప మిగతావన్నీ బూర్జువా పార్టీలన్నీ ఏకమై క్రైస్తవులకు వ్యతిరేకంగా కుట్ర చేశారు. ఏంటంటే మీకు డబ్బులు రావు, లేకపోతే మీకు ఉద్యోగాలు రావని భయపెడితే సరే సరే ఇప్పటి నుంచి మేము ఏ సొద్దులే మాకు అంటారని వీళ్ళు భ్రమపడుతున్నారు. అలా ఎప్పుడూ జరగదు.
హ్మ్.
చూస్తూ ఉండండి, వాళ్ళు కనుక క్రైస్తవులు అన్న వాళ్ళకి ఎస్సీగా గుర్తింపు ఉండదు, వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వము అన్న తర్వాత ఇక నిండా మునిగినోనికి చలేముంది అని చెప్పేసి కొన్ని కోట్ల మంది క్రైస్తవులుగా ప్రకటించుకుంటారు. ఏం చేస్తారో చేసుకోండి, అదే జరగబోతుంది.
అవును. అవును. హ్మ్. అవును. ఇప్పుడు ఎస్సీలుగా బ్రతికినప్పుడు ఉన్నటువంటి ఒక అవమానం యేసుని నమ్మడం వల్ల కొంచెం తగ్గే అవకాశం ఉంది కదా! అంటే కొంచెం ప్రమోషన్ వచ్చినట్టు ఫీల్ అవుతారు అందరు.
అవును కదా, అంతే కదా.
అందుకొరకైనా అందరూ యేసుని నమ్మి ఆహ్, బయటకొచ్చే అవకాశం కనబడుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఎస్సీలను బీసీలని పరిగణిస్తున్నారు కదా, అంటే కాపుతో సమానమే కదా.
పరిగణిస్తారు కదా! బీసీసీఐ సమానం. అవును.
ఇప్పుడు మాలలు మాదిగలు కాపులు సమానం అయిపోతున్నారు.
సమానం అయిపోతారు. అవును. దాని కొరకన్నా అందరూ <chuckles> మూకుమ్మడిగా దేశవ్యాప్తంగా
ఇంకా ఎక్కువ మంది క్రైస్తవులు అయితే అందరూ కాపులు అయిపోతారు. ఇక అప్పుడు మాల మాదిగలు ఉండనే ఉండరు.
కాపులైపోతారు. ఉండరు. ఇది కూడా ఒక మంచి ప్రచారం చేయొచ్చు. హ్మ్. మాదిగలారా మీరు ఇక నుంచి, మాల మాదిగలారా ఇక నుంచి మీరు కాపులవుతున్నారు.
బీసీలు కంటే
కాబట్టి కన్వర్ట్ కండి.
మీకు ప్రమోషన్ వచ్చేసింది.
ప్రమోషన్ వచ్చేసి. అయితే ఎందుకు సార్ ఇప్పుడు దేశంలో ఈ ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్ అని ఎప్పుడైతే అనౌన్స్ చేసిర్రో అప్పటి నుంచి వీళ్ళను ఒక అంటరాని వారుగా చూసినటువంటి పరిస్థితి నుంచి వీరు యేసును నమ్మగానే మళ్ళీ వీళ్ళ మీదనే ఒక చట్టపరమైన దాడి జరగడాన్ని ఎలా చూడాలి? ఎందుకు వీళ్ళ మీదనే ప్రతిసారి దాడి జరుగుతుంది?
అదే కదా అసలు మోక్షానికి వెళ్ళే ఏకైక మార్గము యేసుక్రీస్తు అనే సంగతి అదృశ్య లోకానికి బాగా తెలుసు, ఆత్మల లోకానికి బాగా తెలుసు.
ఆ! హ్మ్.
కాబట్టి యేసు ప్రభువును అంగీకరించకుండా అందరినీ ఆపాలి. ఇది లోకాధికారి అయిన సైతాను ప్రయత్నం.
హ్మ్.
అందుకొరకనే ఆదిమ సంఘానికి మొదటి శతాబ్దంలో కూడా శ్రమలు కలిగినాయి. ఎందుకంటే శ్రమ పెడితే వీళ్ళు యేసును వదిలేస్తారని.
హ్మ్.
కానీ ఇంకా ఎక్కువ వ్యాపించింది.
హ్మ్.
యేసు ప్రభు ఒకడే సత్యము, మిగతావన్నీ నిజమైన మోక్ష మార్గాలు కాదు. ప్రతీకాత్మకంగా ఆ ఇతర మతాల్లో కానీ అవతారాలు అనబడ్డ వాటిలో కానీ కొన్ని పాఠాలు, కొన్ని ఏదైనా పనికొచ్చే విషయాలు ఉంటే ఉండొచ్చు. కానీ డైరెక్ట్గా పరలోకానికి తీసుకెళ్లే మార్గం యేసు ప్రభు నేనే మార్గమును సత్యమునని చెప్పాడు.
హ్మ్.
కనుక యేసు అనే మార్గంలో పరలోకానికి కోట్ల మంది వెళ్ళడం సాతానుకు ఇష్టం లేదు.
హ్మ్.
వాని అదుపులో మనుషుల యొక్క మనసులు ఉన్నాయి. వాడు ప్రభావితం చేసి ద్వేషం నింపి ఇలా వ్యతిరేకత సృష్టిస్తున్నాడు.
హ్మ్.
మొదటి శతాబ్దంలో వాడు ఓడిపోయాడు.
హ్మ్.
యెరూషలేములో హింస కలిగితే లోకమంతా వ్యాపించింది.
హ్మ్.
అలాగే ఇప్పుడు కూడా వ్యాపిస్తుంది. అరుణాచల్ ప్రదేశం మనకు మంచి నిదర్శనం.
హ్మ్.
పదిహేను శాతం ఉన్నటువంటి క్రైస్తవులు వీళ్ళు ఇది anti religious religious conversion bill, anti conversion bill తీసుకొచ్చినాక ఎనభై ఐదు శాతం అయింది.
హ్మ్. అవును.
అట్లా ఉంటుంది.
హ్మ్.
పిచ్చోళ్ళు వాళ్ళ కొమ్మ వాళ్ళని నరుక్కుంటున్నారు.
హ్మ్. యూదుల మీద ఒక స్పెషల్ ఎఫెక్ట్, ఒక వ్యతిరేకత ఉన్నట్టు అరబ్బులకు. అట్లా ఈ యొక్క మాలమాదిగల మీద కూడా ఏదైనా ఒక ఆహ్, ఆధ్యాత్మికమైన వ్యతిరేకత కావచ్చు, లేదా ఏదైనా ఉందనుకోవాలి. ఎందుకు అంటే ప్రతిసారి వీళ్ళ మీద ఈ విధమైనటువంటి ఒక దాడి జరగడాన్ని ఎలా చూడాలి?
అసలు మాలలు మాదిగలు అనే వర్గం ఎట్లా ఎలాగ పుట్టిందనేది భారతదేశ చరిత్రలో ఎవ్వడు చెప్పనిది విషయం నేను చెప్పాను.
హ్మ్. హ్మ్.
అది నా పరిశోధన.
హ్మ్.
అసలు భారతదేశంలో చాతుర్వర్ణ సమాజం ఉన్నప్పుడు ఐదవ జాతి ఉండకూడదు.
హ్మ్.
ఐదవ జాతి ఉండడానికి ఆస్కారం లేదు.
ఆ!
బ్రహ్మశిరసున బ్రాహ్మడు, భుజాల్లో నుండి క్షత్రియుడు, ఉదరములో నుండి వైశ్యుడు, పాదాల్లో నుండి శూద్రుడు పుట్టాడని తల నుంచి అరికాలు వరకు లెక్క చెప్పేసిన తర్వాత ఐదవ జాతి ఎక్కడి నుంచి పుట్టింది? గాల్లోంచి పుట్టాలి.
హ్మ్.
ఎలా పుట్టిందంటే ఏ పండితుడు చెప్పడు, ఏ పీఠాధిపతి చెప్పడు, ఏ ధర్మ ప్రచారకుడు చెప్పడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు సిగ్గు లేకుండా మాకంతా తెలుసు మేము జగద్గురువులమని తిరుగుతారు తప్ప, దేశ జనాభాలో ముప్పై శాతం ఉన్నటువంటి పంచమ జాతి అసలు ఆవిర్భావం ఎలా జరిగింది?
హ్మ్.
బ్రాహ్మలు ఎలా పుట్టారో చెప్పుకున్నారు శిరస్సు నుంచి అని, వాడి పెళ్ళాం ఎలా పుట్టిందో చెప్పలేదు. కానీ
హ్మ్.
శూద్రుడు ఎలా పుట్టాడు, క్షత్రియుడు వైశ్యుడు ఎలా పుట్టాడు చెప్ప, వాళ్ళ పెళ్ళాలు ఎలాగొచ్చారో చెప్పలేదు.
సరే, ఆ ఏదో కథ ఇష్టం ఉన్నోడు విని చెవులో పువ్వు పెట్టుకుని బుర్రకాయ ఊపి వింటున్నారు. సరే, మీ నాలుగు జాతుల సంగతి వదిలేసేయండి. ఈ ఐదవ జాతి ఎలా పుట్టిందంటే ఎవడు చెప్పడు. వీళ్ళు ఎవరంటే యాక్చువల్గా మతమును రాజకీయాల కొరకు వాడుకోకూడదు అని ప్రొటెస్ట్ చేసిన బ్రాహ్మణులు, ఆ నాలుగు వర్ణాల్లోని వాళ్ళే. మతమును రాజకీయం కొరకు వాడుకోకూడదు, రాజకీయ అవసరాలతో కొత్త దేవుళ్లను సృష్టించి ద్రావిడుల యొక్క కుదురు చిహ్నాలన్నిటినీ అవతారములుగా దేవతలుగా చిత్రీకరించి కొత్త పురాణ కథలు రాసి, ఇది కోట్లేళ్ల వెనుక నుంచి ఉన్నదని అబద్ధాలు రాసి ఇలాగ చేయడం తప్పు అని తిరుగుబాటు చేసిన బ్రాహ్మణులను మాలలు అన్నారు. బ్రాహ్మణులు ఉండేది అగ్రహారం కదా. హారము అంటే సంస్కృతం, మాల అంటే తెలుగు. హారము మాల, అగ్రహారం నుండి వెలివేయబడ్డ వాళ్ళు మాల, మాలలైనారు. మాలలంటే బ్రాహ్మణులు. రాజకీయంగా కుట్ర చేసి దేవుళ్ళను వాడుకోవడం, దేవుళ్ళను సృష్టించడం, లేని దేవతలను చేయడం తప్పు అని వ్యతిరేకించిన బ్రాహ్మణులు మాలలు. అవును నిజమే, ఈ గురువులు చెప్తున్నదే న్యాయంగా ఉంది వాదన అని సపోర్ట్ చేసిన క్షత్రియులు వాళ్ళు మాదిగలైనారు. కాబట్టి రాఘవేంద్ర స్వామి మళ్ళా దేశమంతా పర్యటన చేసి మత సామరస్యం కొరకు, ఆయన సమానత్వం కొరకు ప్రయత్నం చేసినప్పుడు రామాలయాలు ఊరూరా వాడవాడనా కట్టించి మాల పూజారులను నియమించాడు. ఆలయ నిర్వహణ కొరకు, అర్చకత్వం కొరకు మాల దాసరులను పెట్టాడు. మాదిగ దాసరి ఉండడు, మాలలే. ఎందుకంటే ఒకప్పుడు వాళ్ళు చేసిన పని అది. కాబట్టి ఈ వీళ్ళ లోపల ఒక లక్షణం ఉన్నది మాలలు మాదిగల లోపల. అవసరమైతే వెలివేతకైనా ఒప్పుకుంటారు కానీ అన్యాయానికి ఒప్పుకోరు. అన్యాయాన్ని ప్రశ్నిస్తారు, తిరగబడతారు. ఆ రోషము, ధైర్యము, పరాక్రమము ఈ రెండు వర్గాలకు ఉన్నది. ఏదైనా అక్రమం జరిగినప్పుడు నిలబడతారు గట్టిగా. ఇప్పుడు ఏ పార్టీ కన్నా జెండాలు మోసేది వీళ్ళే కదా.
అవు.
అది కాంగ్రెస్ కానీ, బీఎస్పీ కానీ, బీజేపీ కానీ జెండాలు మోసేది వీళ్ళే కదా. ఇవాళ మనువాదాన్ని మనువాదాన్ని నెత్తికెత్తుకొని పల్లకీలో మోస్తూ మనువాదమే ఉండాలి ఉండాలని చెప్తున్న వాళ్ళు కూడా చాలామంది శూద్రులు, అతి శూద్రులు ఉన్నారు. అంటరానోళ్ళు మీరని చెప్పిన ధర్మాన్ని అది కొనసాగించాలా అని చెప్పేసి వీళ్ళు మాల సోదరులు మాదిగ సోదరులే గర్వంగా దాని కొరకు పోరాడుతున్నారు.
సార్.
కాబట్టి పోరాట పటిమ ఉన్నవాళ్ళు ఇప్పుడు దళితులే కాకతీయ సామ్రాజ్యాన్ని కూడా స్థాపించారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు దళితులు, వాళ్ళని క్షత్రియులు కాదు. కాబట్టి వీళ్ళ మీద స్పెషల్గా దృష్టి ఉంది. వీళ్ళని కనుక కొంచెం ఫ్రీగా వదిలేస్తే వీళ్ళు సత్యాన్ని కనుగొంటారు.
హ్మ్.
అప్పుడు దేశంలోని రెవెన్యూ, వారి దేశంలోని ఎకానమీ, ఆర్థిక వ్యవస్థ, సంస్కృతి, జీవన విధానాలు మొత్తం అంతా వీళ్ళు మార్చేసేంత సమర్థులు సమర్థులు ఎందుకంటే ఒకప్పటి బ్రాహ్మణులు, ఒకప్పటి క్షత్రియులు, ఒక రాజ్యమే కాకతీయ రాజ్యమే స్థాపించగలిగినంత సమర్థులు.
హ్మ్.
కనుక వీళ్ళని నొక్కి పెట్టాలి, తొక్కి పెట్టాలనేది అగ్రవర్ణాల యొక్క ప్రత్యేక బ్రాహ్మణ వర్గం యొక్క దృష్టి.
ఆ దృష్టితోనే ఈ విషయంలో కూడా అణిచివేస్తున్నారేమో అనేది.
అంతే అంతే.
హ్మ్. ఓకే.
కొంచెం ఫ్రీగా వదిలితే వాళ్ళు దేశమే పరిపాలిస్తారు.
ఓకే. వాళ్ళ స్థానానికే కష్టమొస్తది.
వాళ్ళకి నీళ్ళు, వాళ్ళ సీటుకి నీళ్ళు వచ్చేస్తాయి.
నీళ్ళొచ్చేస్తాయి. ఓకే. అయితే ఈ విషయాలు మాత్రం వీళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే వీళ్ళు సత్యాన్ని తెలుసుకున్నారు.
అవసరం ఉంది.
ఈ సత్యాన్ని తెలుసుకున్నందుకు ఆహ్, ఒక్కటై రిజర్వేషన్ కూడా వదులుకోగలిగితే ఇక వీళ్ళందరూ ఏకమైపోయి దేశాన్ని ఏలే స్థాయికి కూడా ఎదగవచ్చు.
ఎదిగేస్తారు అంతే.
హ్మ్.
దేశ జనాభాలో ముప్పై శాతం వీళ్ళిద్దరు కలిసి, మాల కమ్యూనిటీ, మాదిగ కమ్యూనిటీ నూటికి ముప్పై మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కొద్దిమంది బీసీలు, మతపరమైన ఇతర మైనారిటీ ముస్లింలు కలిస్తే యాభై నూటికి యాభై ఓట్లు వీళ్ళయ్యనాయి.
ఆ!
అసలు ఒట్టి బీసీలే నూటికి యాభై రెండు మంది ఉంటారు. అందులో ఒక పాతిక శాతం, యాభై అంటే అందులో ఒక పది పన్నెండు మంది వచ్చినా సరే ఈ వీళ్ళు మొత్తం యాభై మంది అయిపోతారు.
హ్మ్. హ్మ్.
ముస్లింలు ఈ ముప్పై మంది దళిత సోదరులు, బీసీల్లోని ఒక పది పన్నెండు మంది, మొత్తం కలిసి నూటికి యాభై ఓట్లు వీళ్ళే వీళ్ళే రూల్ చేస్తారు. అందుకే చీలుస్తారనమాట, కలవకుండా చీలుస్తారు, అణిచివేస్తారు.
ఆ! హ్మ్. సరే, ఇప్పుడు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనే ఈ యొక్క నాలుగు వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఈ వర్గాలు వాటికి అవే అప్పటి నుంచి కూడా ఏమాత్రం కల్తీ కాకుండా ఇంతవరకు కొనసాగినాయని నమ్మొచ్చా?
అందులో కూడా కల్తీ జరిగింది. ప్రధానంగా మాత్రం ఆ ప్రవాహం అట్లాగే జరుగుతూ ఉంది.
ఆ!
అడపాదడపా కొంతమంది వేరే వాళ్ళని పెళ్లి చేసి కులాంతర వివాహాలు జరుగుతూనే ఉన్నాయి.
హ్మ్.
అయినా సరే ప్రధానమైన స్రవంతి మాత్రం అట్లాగే జరుగుతూ ఉంది.
హ్మ్.
బ్రాహ్మణులు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వశిష్ఠ మహర్షి అరుంధతీ దేవుని పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఒక మాతంగ కన్య, అంటే మాదిగ కులములో పుట్టిన ఒక స్త్రీ.
హ్మ్.
మరి అంత మాత్రాన బ్రాహ్మణులు లేకుండా పోలేదు కదా, మిగతా వాళ్ళు ఎవరు అలా చేయలేదు.
హ్మ్.
ఒక్క వశిష్ఠుడే మాదిగ స్త్రీని పెళ్లి చేసుకుంటే బ్రాహ్మణులందరూ చేసుకున్నట్టు కాదు కదా.
హ్మ్.
కనుక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఈ కట్టుబాటు దాటి చేసుకుంటున్నారు. కానీ తొంభై ఎనిమిది శాతం అదే కుల కట్టుబాట్లు ఉన్నందుచేత కొన్ని వేల సంవత్సరాలుగా ఈ కుల కట్టుబాటు కొనసాగుతూ ఉంది.
హ్మ్.
ఆ వేల సంవత్సరాలంటే ఇది కొన్ని వందల సంవత్సరాలే, మరీ క్రీస్తుకు పూర్వం నాటి నుండి ఈ కుల వ్యవస్థ ఏం లేదు.
హ్మ్.
క్రీస్తు శకములో ప్రారంభమైంది. దాదాపు అటు ఇటుకు పదిహేను వందల ఏళ్ల క్రితం నుండి ఈ కుల విభజన స్టార్ట్ అయిపోయింది.
ఓకే. సార్ ఇప్పుడు అగ్రహారం అంటే మాలవారు అగ్రహారాన్ని మాలగా అభివర్ణిస్తూ వచ్చారని చెప్పారు. మాదిగల పరిస్థితి ఏంటి? మాదిగ అనే పదము యొక్క యొక్క పుట్టుక ఎక్కడ?
మాతంగ మాతంగ అనే ప పదము నుండి మాతంగ అనే మాతంగులు అనే కులము ఉంటే అది క్షత్రియ గోత్రం.
హ్మ్.
అది క్షత్రియుల్లో మాతంగులు అనేవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మాతంగ కన్య అంటే లలితాదేవి స్తోత్రం, లలితాదేవి స్తోత్రం అని కాళిదాస్ మహాకవి రాస్తాడు.
హ్మ్.
ఆయనకు ఆది పరాశక్తి సాక్షాత్కారం కాగానే పరమ మూఢుడు, నిరక్షరాస్యుడు, అజ్ఞాని, చదువు సంధ్య జ్ఞానమేమి లేనటువంటి వాడు ఆది పరాశక్తి సాక్షాత్కారం జరగగానే స్వచ్ఛమైన సంస్కృత భాషలో అనర్గళంగా కవిత్వం చెప్పడం స్టార్ట్ చేస్తాడనేది కథ.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ముందు చెప్పిన లలితాదేవి స్తోత్రంలో మాతంగ కన్యాం మనసా స్మరామి అని మూడు సార్లు అంటాడు.
హ్మ్. హ్మ్.
దానికి ఇంటర్నెట్లో కూడా ఉంది లలితా స్తోత్రం అని చెప్పి ఉంటుంది. దాంట్లో కింద మీనింగ్ కూడా రాశారు, వాళ్ళే అప్లోడ్ చేసిన వాళ్ళే రాశారు.
హ్మ్. హ్మ్.
మాదిగవాని కూతురా నిన్ను నేను మనస్ఫూర్తిగా స్మరించుచున్నాను అని ఉంటుందన్నమాట.
హ్మ్.
కనుక మాతంగులు అనేది ఒక ఉన్నతమైనటువంటి వంశం, క్షత్రియులలో అదొక వర్గం అన్నమాట.
హ్మ్. హ్మ్.
అది మాదిగలుగా వచ్చింది.
హ్మ్.
మాతంగులు అది వికృతి చెంది మాదిగలు, మాతంగ మాదిగ. అది మన డిక్షనరీలో ఇంకా ఉంటుంది, తెలుగు నిఘంటువులో. మాతంగ అనే మాట మాదిగ అనే దాన్ని ప్రకృతి వికృతి ఎట్లా మారిందని ఇప్పటికీ నిఘంటువులో కూడా ఉంది.
హ్మ్. Okay sir. Okay. ఆహ్, చాలా సంతోషం సార్ ఈ యొక్క వివరణను తెలియచేసినందుకు.